ఓ మజ్జిగ అయిపో.
మజ్జిగమ్మ మజ్జిగమ్మ. ఏందబ్బా?
ఏ ముసలాపా, ఇట్రా ఇట్రా రా, కూర్చో కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
సరే సరే.
అబ్బా అమ్మ, కూర్చో, ఇటు కూర్చో.
విపరీతమైందంటప్పా.
కాదా పెద్దాయనా, యా ఊరబ్బా?
నాయనా. యా ఇంద్రావతి అబ్బాయా.
ఇంద్రావతి నుంచి వచ్చినావా మజ్జిగ అనుకుంటే ఇంత ఎండలో?
కూటి కొరకు కూటి కొరకు కోటిద్దులు పడాలి నాయన, కడుపు నాయనా, కడుపు గురించి ఏం చేయాలప్పా మళ్ళా?
ఏమంత కష్టం వచ్చిందబ్బా నీకు ఈ వయసులో? ఏందది?
మజ్జిగ.
ఆహా,
ఈ మజ్జిగ అయినావనుకో 2 గ్లాసులు హాయిగా 5 గంటల వరకు కడుపు నిండా నిద్రపోతావప్పా, అంత చల్లగా ఉంటాయి మజ్జిగ.
ఆహా, సరే మరి ఒక గ్లాస్ ఇయ్యప్పా, చూద్దాం. బాగా
తాగి చూడు నాయన ఎట్లున్నాయి నా మజ్జిగ, మళ్ళీ మళ్ళీ కావాలంటావు.
పెద్దనా,
నాయనా
ఎన్నేళ్ళు చంపుతున్నావు?
నేను చూడు 15 ఏళ్ళు అవుతుంది అబ్బాయా.
15 ఏళ్ళ. సరే, ఎంత గ్లాసు?
20 రూపాయలు నాయన.
20 రూపాయలు ఎందుకు దీనికి? 20 రూపాయలు అంటున్నావు.
అది చూడప్ప, కొత్తిమీర అన్నీ వేసి మసాలా వేసి చేసిండే మజ్జిగ ఇది.
సరే చూస్తా ఉంటే బాగుంటే ఇస్తాను, లేకుంటే లేదు. అదేనా?
చెప్పబ్బా.
మజ్జిగ బాగుంది, ఒకటి తక్కువైందబ్బా,
ఏందది?
కొంచెము పులుపు కొడుతుంది.
మజ్జిగ అయినాక అంత మాత్రం పుల్లగుండదా నాయన?
అట్లా కాదు, పులుపు కొడుతుంది మజ్జిగ.
రోజు తుప్పుకి తక్కువైందేమో.
సరే గ్లాస్ తీసుకో. ఇంకో పెద్దయినా, ఇప్పుడు ఎంత?
20.
20 కదా. రేపు కొంచెం పులుపు తగ్గించుకొని రా. ఈ రోజుది రేపుది రేపిస్తా.
సరే.
అబ్బో అమ్మా. ఏందబ్బా ముసలోడు ఇంకా రాలేదు? మేలు మజ్జిగ మజ్జిగ తాగితేనే నా సామిరంగా నిద్ర వస్తుంది. యాడివా ఇంద్రావతి ముసలోడు? వస్తున్నాడు. యో పెద్దాలు, రా రా రా, నీ పాస కొలుసారా రా.
దించుకోబోయా.
రాపా సామిరంగా.
అమ్మా
అడ్డే అడ్డే
ఏమంటే నాయన బాబా.
కొట్టు కొట్టబా, గ్లాస్ కొట్టు.
ఈసారి కొంచెం దిండుకయ్యబ్బా.
ఈసారి ఎన్ని తీయలేదబ్బా.
మరి
ఎన్ని తీస్తేనేమో ఎన్ని పూస తీస్తే పురుగు రాదు.
సరే సరేలే.
రుచి ఉండాలని ఎన్ని పూస దిక్కకుండా మజ్జిగ చేసుకుని వచ్చింటే నేను. అరిసే మందము వచ్చిండేది ఎన్నుపూస అది మీగడ తెలుసా? అట్లా ఎర్ర కాగబెట్టిన పాలతో చేసి మజ్జిగ ఇది.
ఉండయా మజ్జిగనే తాగల్లా నువ్వు చేసేదే.
పెరుగు
నేనేమన్నా మజ్జిగ వ్యాపారం చేస్తారా?
తాగుతా తాగినైనా తాగినైనా తాగినైనా.
నాకు అవసరమా? ఆశ గులుసా బడా ఎంత?
నిన్నట్టు 40 20, ఈ పొద్దు 20, రెండు కలిపి నిన్నటిది ఈ పొద్దు కలిపి 40 రూపాయలు అప్ప.
40 30 రూపాయలు చేసుకో, ఒకటి తక్కువ ఉంది.
ఏంది అది? నేను ముందే చెప్పినాను 20 రూపాయలు. నిన్నంటే లేవంటివి బాగుంది, కలిపిస్తానని దానికి ఇప్పుడు నన్ను అక్కడ పోయేవాడు నాకు బేరం ఆడ అవుతుండే బాగా 100 రూపాయలు బేరం అవుతుండే అక్కడ.
సరే మాట్లాడా. దళితులు గిద్దరులు అన్నావు అనుకో, ఈ కుండ పగులుతుంది, నీకే పగులుతుంది. పడి ఎత్తుకోమా. రండి పా
ఏ ఈ ఎక్కడ పాలిపోయిన మాకు మాడో
పా రేపు రాబా, నీ కుండ నువ్వు తీసుకొని పా రండి పా.
శర్మాజ్ భాయ్, శర్మాజ్ భాయ్, ఒకడు నాకు ఒకడు దళితుడు దొరికినాడప్ప.
చెప్పమ్మా.
వాడు ఏదో కొంచెం మజ్జిగ మిగిలిండా అట్లా పోతుంటే రాబా మజ్జిగ అయిపో అంటే వాడు 2 రోజుల నుండి తాగి మజ్జిగ తాగుతాడు, దుడ్డు వేయలేదప్ప. దానికి ఏం చేయాలో చెప్పు నువ్వు.
వాడు ఎందుకు ఈడంట వాడు?
అబ్బా, వాడు దినాము తాగుతాడా, సప్పుకుంది. ఓనాడేమో పుల్లుగుంది అంటాడు. అది అంత తల్లకైనా పోతే వాడు వంకాయ మొక్కమోడాడు.
అట్లయితే ఒక మార్గం చెప్తాను, ఇట్లా చేస్తావా నువ్వు?
చేస్తాను. ఇదేదో బాగుందా బాయడి? కరెక్ట్.
చూడు వాడు చూడు ఇంకోసారి.
సరే ఇంక నేను పోతున్నాను.
ఆ.
లే మంచిరా, ఆవు పెరుగుతోటి మజ్జిగ తీసుకొచ్చి నేను మజ్జిగ తాపిస్తే ఏమంటావు? పుల్లగుంది, సప్పుగుంది, బాగలేదు అంటావు. ఇది ఎట్లుందిరా? మురికకాలు ఉరకొండలో నీళ్ళు బారే మురికకాలలో అవి శర్మాచి బాయ్ చెప్పినాడు. అన్న అన్న పోతా పోతా ఆ నీళ్ళు కలుపుకొని పోన్నా అని. అందుకే ఇది నీ రుచి చూపిస్తారా ఒరే మురి కూడా. ఏముందా నా తడకు చూపిస్తారా ఈ ముసలాడు? ఇంద్రాతి ముసలాడు అంటే ఏందనుకున్నా? ఇంద్రా సింగాను రాయ్.
మరి మూడో రోజు ఈ మజ్జిగ తాగి తాగి అలవాటు పడింది నాకు. ఈ మజ్జిగ కూడా చూస్తే ఇంకా రాలేదు, పారిపోయినాడు ఎట్లా నా రా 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 రా, నీకోసమే.
వస్తున్నానబ్బా, వస్తున్నా.
రాబా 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 రా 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 రా, దింప దింప, నిదానం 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 దింప. అదే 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 అదే. నేను డబ్బులు అలిగిపోయినాయేమో అనుకుంటేవే. అయ్యప్ప మజ్జిగి.
ఇదేంది ఇది? మజ్జిగ లేకుంటే ఏంది బురద నీళ్ళు గిన్నె ఏమైనా తెచ్చినావా? ఏంది ఇది?
ఏంటి తెలుసా అది?
నల్లగుందేమి?
మా ముత్తాత, మా తాత, మా తాతకి ముత్తాత, మా ముత్తాత ఈ మజ్జిగ ఇవి తాగినోడు కొండను పిండి కొట్టేంత బలం వస్తుంది ఇది.
ఆ, ఆ, ఆ. ఈ మజ్జిగ తాగితే కొండని పిండి చేయొచ్చా?
నిన్న మొన్న బాగలేవంటే కదా, అట్లనే మా ముండ తాత జ్ఞాపకం వచ్చింది నాకు.
ఆ, ఆ.
మా తాత చేసింది ఏదో ఏదో ఈ పిల్లోనికి నేను తాపించిన అనుకో, వానికి అప్పుడే దీన్ని తెలుస్తుంది కదా అని నేను మా తాతది నేను చేసుకుని వచ్చిన.
అబ్బబ్బబ్బా ముసలాడా,
తాగి చూస్తే చూడు, కొండను పిండి కొడతావు నువ్వు.
ఇంద్రావతి పేరు నిలబెడుతున్నావు.
మళ్ళీ ఏందనుకున్నావు?
ఆ?
ఏ మళ్ళీ తాగి చూడు,
కాదా? తాతనా? అబ్బా.
మరి ఏమనుకుంటున్నావు?
నా జీవితంలోనే ఇట్లా మజ్జిగ తాగలేదు.
అదే కదా మా ముత్తాత చేసినవి ఇవి.
అవునవును, కాదా?
ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది నాకు.
ఇట్లా మజ్జిగ ఎవరికైనా ఉంటే ఎవరికి ఇవ్వద్దు, డైరెక్ట్ నా దగ్గర కదా.
ఎవరికేం లే, నీకే కొన్ని పులిపిట్టి తయారు చేస్తాను నిన్ను.
ఆ? బా. ఆ! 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 ఎంత?
మొత్తము 60 రూపాయలు అనేది.
మాచ కొలుసా 200 పెట్టుకో. ఇట్లా మజ్జిగ నాకే కావాలా? కాదు, ఒక చిన్న డౌట్, ఎవరికి చెప్పనంటే మనలో అన్నమాట, ఇంత టేస్ట్ ఇంత అద్భుతంగా ఉంది, అది ఎట్లా తయారు చేస్తారు చెప్పకూడదా?
అరే పాలిపిండి మొక్కమాడా, మంచిగా నేను స్వచ్ఛమైన మజ్జిగ తీసుకొచ్చిస్తే పుల్లగుంది, సప్పగుంది, ఏమేమో రకం అంటావు.
ఆ, ఆ, ఆ,
నేను తెచ్చింది ఏంటో తెలుసారా? ఇది ఏ మా ముత్తాత కాదు, యా తాత చెప్పినది కాదు.
ఆ, ఆ,
మురికి కాలువలో పోతుంటా చూడు, మురికి నీళ్ళు, ఆ నీళ్ళు కలుపుకొచ్చినారా ముదనష్టం కూడా.
ఆ.
ఏం తెచ్చినారా దుడ్లు ఇట్లా వాళ్ళకే ఉంటుంది. పలికి వాళ్ళు పాలిపిండి మొక్కమాడా. నీ.
అంటే ఈ ముసలోడు మన ఊరోళ్ళందరూ మురికి నీళ్ళన్నీ ఆ నీళ్ళు కలిపిన మజ్జిగ. అవ్వా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూశారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరూ సరదాగా నవ్వించడానికి. ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా నవ్వుకున్నారు అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే 10 మంది పంచుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీరా.